ఆయన ఉద్యోగాలు ఇయ్యలే, ఈయన ఉద్యోగాలు ఇయ్యలే, కానీ మాయ మాటలు కొంత చెప్పి పబ్బాలు గడుపుకోవాలనే ఆలోచన ఉన్నది. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, నిరంజన్ రెడ్డి గారు, మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. మీ మేధావితనాన్ని మీరే కించపరచుకోకండి. భారతదేశంలో 4 సంవత్సరాలు వివాహం అయిన తర్వాత ఇక్కడే ఉంటే, లేదా కనీసం వివాహం కాకుండా స్థిరత్వంగా 4 సంవత్సరాలు దాటితే మన భారత రాజ్యాంగంలో పౌరసత్వం ఇచ్చేటటువంటి విధానం ఉంది. అప్పటి నుంచి స్థానిక అవుతారు. ఇంకా పోయినంత కాలం ఇటలీ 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 అని చెప్పడం మీకు ఎంతవరకు సమంజసం? కుటుంబాన్ని పణంగా పెట్టి వారు ప్రధానమంత్రి అవకాశం ఎన్ని మాటలు వచ్చినా తీసుకోకుండా ఇవాళ 1969 ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఉద్యమాలు చేసినా ఇవ్వలేదనే మచ్చను తొలగించుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ వారసత్వమే, వారి కోడలే సోనియమ్మ ఈరోజు తెలంగాణ ఇచ్చింది వాస్తవమా కాదా? మీరే గుండె మీద చేసుకుని చెప్పాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా మీరు ఏదైతే ప్రభుత్వం ఏర్పడిన మొట్టమొదటి చట్టసభ అసెంబ్లీలో సోనియమ్మ లేకుంటే తెలంగాణ రాకుండే అన్న పదం వాస్తవమా కాదా పరిశీలించుకో. మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడండి. మీరు ఇట్లే మాట్లాడితే మీ ఇండ్లు ముట్టడిచ్చే దినం మళ్ళా కూడా మొదలవుతుంది. మేం ప్రజల వైపు ఉంటాం ఎప్పుడు. మా నాయకత్వం చెప్తా ఉంది. ప్రజల దగ్గర వెళ్ళండి, వారికి ఏం కావాలో చూడండి, వారి నుంచి ఆలోచనలు తీసుకోండి, మాకు తెలపండి. ప్రజలు మీ దర్బారు ఇజంలో ఒక్కరికైనా మీరు నిండు ప్రతినిధిని పంపి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారిని హృదయపూర్వకంగా రావాలి వేడుకలకని ఆహ్వానించింది కాంగ్రెస్ పార్టీ. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య విలువలతో కూడిన విధంగా పాలన ఏ విధమైనది ఉంటుందో నిరూపణ చేయడానికి మీ దగ్గరకు వచ్చింది వాస్తవమా కాదా? సిగ్గు లేదా అంటే మరి మీకున్నదా అని ఈ సందర్భంగా అడుగుతూ ఈ యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమంలో నా తెలంగాణ ప్రకటించేటటువంటి ప్రక్రియ చేయకపోతే మరి ఎందుకు మీ అధినేత ఆ విషయమైనటువంటి పరిజ్ఞానంతో వెళ్ళాడు? కానీ మీరు మాట్లాడేటువంటి విధానం కరెక్ట్ అయింది కాదు, పద్ధతి మార్చుకోండి.
ఇక పోతే జూన్ 2 అవతరణ దినోత్సవాన్ని గత 10 సంవత్సరాల క్రితం అధికారికంగా ప్రకటించినటువంటి తెలంగాణ ప్రభుత్వానికి 2 దఫాలు ముఖ్యమంత్రి ఉన్న మీరు ఇలా మీ బీఆర్ఎస్ శ్రేణులను చూస్తూ ఉంటే సిగ్గేస్తుంది. 3వ తారీఖు నాడు వేడుకలు జరపడం ఇది మీకే తగిన అంటే ఎంత గద్దె ప్రజలు మీరు కరెక్ట్గా పాలన చేస్తలేరని గద్దె దింపితే ఆత్మస్థైర్యం కోల్పోయి కాకా వికలకలమై ఇంకా మేమే అధికారంలో ఉన్నామని మాదే దర్బారు ఉందనేటువంటి భావనలు చెందుతూ ఈరోజు సోనియా గాంధీని మీతో సహా మీ నాయకులందరూ ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించాల్సి విజ్ఞప్తి. ఏదైతే నిన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ రిజల్ట్ను చూసి ఇక అయిపోయింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పని అంటా ఉన్నారు. మీకు లెక్కలు వస్తాయని అడుగుతా ఉన్నాం. మీరు తెలుసుకోవాల్సింది, స్థానిక సంస్థలు ఎప్పుడు ప్రభుత్వం అధికారంలో ఏది ఉంటే దానికి అనుగుణంగా ప్రజలు తీర్పునిచ్చి గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో సర్పంచ్లను, ఎంపీటీసీలను, మున్సిపల్ కౌన్సిలర్లను ఎంపిక చేస్తారు. ఆ క్రమంలోనే మీ ప్రభుత్వ హయాంలో దాదాపుగా 1000కి పైగా 2015 సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికల్లో భారాస స్థానాలు ఉంటే 2018కి వచ్చేటప్పటికి 1480 దరిదాపుల్లో మీ భారాస స్థానాలు ఉంటే కేవలం 200 కాంగ్రెస్కు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు మాత్రమే ఉన్నాం. మరి అటువంటి 200 ఉన్నటువంటి మాకు ఇవాళ అధికారికంగా దాదాపుగా 650 చిలుకు ఓట్లు మేము సాధించామంటే మరి అది మా ఘనత కాదా? మీరేదో మొత్తం అయిపోయింది అంటా ఉన్నారు. లెక్కలు వేసుకోండి ఫస్ట్. మీ ఓట్లు మీకు పడితే మరి మాకెందుకు ఎక్కువ వచ్చినాయి? మొత్తం మీ వాళ్ళే కదా, వన్ సైడ్కి రావాలి కదా. నాడు ఈ ఉమ్మడి పాలమూరు జిల్లా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేయడం వల్ల వచ్చినటువంటి ఉప ఎన్నికల్లో మేము ఇంకా ఓట్లు ఎక్కువ సంపాదించాం. అది మా కాంగ్రెస్ పార్టీ ఘనత అని మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.